హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సారు పెద్ద సారు పేరు చెప్పనే లేదు. అవును, పెద్ద సారు పేరు ఆయన ప్రస్తావనకి తీసుకురాలేదు. కాకపోతే మరోసారును ఇరికించేశాడు. ఎస్, phone tapping వ్యవహారంలో ఇది ఊహించని ట్విస్ట్. ప్రభాకర్ రావు, మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావును ఫోన్ ట్యాపింగ్లో విచారించాలని telangana ప్రభుత్వం శక్తియుక్తుల కృషి చేసి చివరకు ఆయన్ను హైదరాబాద్కు రప్పించి విచారణ ప్రారంభించిన విషయం తెలిసిందే. ఆయన ఖచ్చితంగా కేసీఆర్ పేరు చెప్తారని అందరూ భావించారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగానే phone tapping జరిగిందని అందరూ భావిస్తున్నారు. ప్రభాకర్ రావును విడతల వారీగా వరుసగా విచారణ చేస్తున్న ఆయన మొదట్లో నాకేం తెలియదు, నేను మర్చిపోయాను, నాకేం సంబంధం లేదు అంటూ చెప్పిన చివరిగా ట్విస్ట్ చేశారు. ఈ కేసులో కేసీఆర్ ప్రస్తావన వస్తుందని ఊహించిన అధికారులకు అలాంటిదేమీ ఎదురుకాలేదు. కానీ ఊహించని విధంగా అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి పేరు వచ్చేసింది. మహేందర్ రెడ్డిపై మొత్తం వ్యవహారాన్ని ప్రభాకర్రావు తోసేశారు. మహేందర్ రెడ్డి అప్పటి డీజీపీ చెప్పిన దాని ప్రకారమే తాను అన్ని చేశానంటూ ప్రభాకర్రావు పూసగుచ్చినట్లు చెప్పేశాడు. నేనేం చేసినా, నా కింది వాళ్ళేం చేసినా అంతా మహేందర్ రెడ్డి ఆదేశాల మేరకే జరిగిందంటూ ఆయన సిట్ అధికారుల ముందు స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో కేసు రివర్స్ అయినట్టే. కేసీఆర్ పేరు వస్తుంది, కేసీఆర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు అనే అంచనాలు వెలువడుతున్న టైంలో ప్రభాకర్ రావు స్వామి భక్తి నిరూపించుకున్నారా, మరేదైనా కారణమా? మొత్తానికి కేసీఆర్ ప్రస్తావన ఎక్కడా తీసుకురాలేదు. ఆయన మొత్తం వ్యవహారాన్ని అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డిపై తోసేశారు. అయితే ఈ ప్రభాకర్ రావు ఈ యూటర్న్ తీసుకోవడం కానీ, ఈ ట్విస్ట్ ఇవ్వడం కానీ ఏదైనా చెప్పుకోవచ్చు. దీంతో కేసీఆర్ సేఫేనా? మహేందర్ రెడ్డి ఎవరు? అప్పటి డీజీపీ. డీజీపీ ఎవరి ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తారు? సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే పనిచేస్తారు. మరి ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు ఏమాత్రం సంబంధం లేకుండా మహేందర్ రెడ్డి కింది స్థాయి సిబ్బందికి phone tapping చేయమని ఆదేశాలు ఇస్తారా? అలా జరుగుతుందా? అసలు ఆయనకి ఏం అవసరం? రాజకీయ నాయకులు, సినిమా తారలు, జర్నలిస్టులు, వ్యాపారవేత్తలు వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాల్సిన అవసరం మహేందర్ రెడ్డికి అయితే ఉండదు. ఆయన స్వయంగా ఇలాంటి పనికి పూనుకోరు. ఖచ్చితంగా ఉన్నత స్థాయి ఆదేశాలు వస్తేనే ఇది జరుగుతుంది. మరి ప్రభాకర్ రావు కేసీఆర్ పేరు చెప్పలేదు, మహేందర్ రెడ్డి పేరు చెప్పేశారు. పోలీసులు ఇప్పుడు ఈ విషయాన్ని కూడా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మహేందర్ రెడ్డి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినట్టు చెప్తున్నారు. మరి మహేందర్ రెడ్డి ఏం చెప్పారనేది ఇంకా బయటికి రాలేదు. కానీ ఉన్నత స్థాయి ఆదేశాలు లేనిదే phone tapping జరిగే అవకాశం లేదని పోలీసులు స్పష్టంగా నమ్ముతున్నారు, బలంగా నమ్ముతున్నారు. కేసీఆర్ ఆదేశాలు లేనిదే మహేందర్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్కు ఆదేశిస్తారా? కేసీఆర్కు ఏమాత్రం సంబంధం లేకుండా, kcr కానీ ktr కానీ ఏమాత్రం సంబంధం లేకుండా ఈ phone tapping జరిగిందా? mahenda reddy పేరు చెప్పడం ద్వారా prabhakararao తమ బాస్ను కాపాడుకునే ప్రయత్నం చేశారా? స్వామి భక్తి నిరూపించుకున్నారా? ఏదైతేనేం ఖచ్చితంగా ఈ కేసు చాలా సీరియస్గా కొనసాగుతుంది. ఒక్కొక్కటిగా చిక్కుముడులు వీడుతున్నాయి. ఖచ్చితంగా ఇది kcr దగ్గరికి వచ్చి ఆగే అవకాశం ఉంది.